ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పంపిణీ కార్యక్రమం చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఒకరోజు ముందుగానే ప్రారంభమైంది. చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య చీరాల వేటపాలెం మండలంలో ఇంటింటికి పర్యటించి నేరుగా లబ్ధిదారులకు పెన్షన్ నగదును అందజేశారు. పేద ప్రజల సంక్షేమ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వం పింఛన్లను ఒకరోజు ముందే లబ్ధిదారులకు అందజేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా చీరాల నియోజకవర్గంలోని దేవీనూతల, దేశాయిపేట, వేటపాలెంతో పాటు చీరాల మున్సిపల్ పరిధిలోని పలు వార్డుల్లో చీరాల శాసనసభ్యులు మద్దూరి మాలకొండయ్య నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ నగదును పంపించేశారు. ఈ సందర్భంగా వేటపాలెం పోలేరం గుడి సమీపంలోని లేవలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఎర్రవరపు శ్రీనివాసరావుకి పదిహేను వేల రూపాయల పెన్షన్ నగదును స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు భార్య ఎర్రవరపు నాగజ్యోతి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పెంపులో భాగంగా పదిహేను వేల రూపాయలను అందజేస్తోందని, అవి తమ ఆర్థిక అవసరాలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, అందుకు గాను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పెన్షన్ల పంపిణీలో భాగంగా తొలుత అనమల్లిపేటలోని మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆయన దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాలకొండయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంపూర్ణ సహకారంతో చీరాల నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా మన నియోజకవర్గంలోని అనేక ప్రాంతాలను అభివృద్ధి పథంలో ముందుకు నడిపేందుకు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు విడుదల చేయడంతో తద్వారా నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంగా ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. మౌలిక సదుపాయాల కల్పన, ఇంటింటికి కుళాయిల ఏర్పాటు, తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కృషి జరుగుతుందన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా గ్రామ గ్రామాన అభివృద్ధి పరుగులు తీస్తోందన్నారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో A M C chairman Kautrapu Janardhan, senior నాయకులు నాసిక వీరభద్రయ్య, పట్టభద్రుల సంఘం అధ్యక్షులు పత్తి వెంకట సుబ్బారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దోగుపర్తి బాలకృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు సీతారామాంజనేయులు, వాణిజ్య విభాగ అధ్యక్షులు చుండూరు నాగాంజనేయులు, వేటపాలెం అధ్యక్షులు నాగు, శ్రీ కనక నాగవరపమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ నాగమల్లేశ్వరి, చుండూరు గాయత్రి, పలువురు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిర్వాహకం వల్ల మన పెన్షన్ పోయింది. ఇప్పుడు మళ్ళీ అప్లై చేయండి.
అమ్మవారి తదుపరి కార్యక్రమం కార్యక్రమంలో ఈరోజు
సాధిస్తుంది.
మహాలక్ష్మ తల్లికి, శ్రీ మహాలక్ష్మ తల్లికి, శ్రీ మహాలక్ష్మ తల్లికి.
చేతులు పనిచేస్తాయా? అయితే మొన్న చాలా మందికి ఇప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాలు కూడా ఇది హాస్పిటల్. అలాగే మరొక గొప్ప విషయం నాయకత్వంలో ఇది మాత్రం జరుగుతుంది. అలాగే ఈరోజు మనం చీరాలు వచ్చిన తర్వాత ఓ పక్క నుంచి పెన్షన్లు, మరో పక్క నుంచి ఎన్ఆర్జిఎస్లో రోడ్లు, మరో పక్క నుంచి జలజీవన మిషను, మరో పక్క నుంచి మీకు ఒక హాస్పిటల్ కూడా క్రిటికల్ కేర్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మనందరం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి హ్యాండ్లూమ్ పార్క్ వీలైన తొందరలోనే దాని యొక్క డెవలప్మెంట్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇది కాకుండా ఆటో నగరు ఇవన్నీ కూడా చాలా వరకు మనకు రావడం జరిగింది. ఒకసారి మీరు గుర్తుపెట్టుకుంటే మార్చిలోపు ఎన్ఆర్జిఎస్ వర్క్స్లో ఈ ఈ రెండు మండలాల్లో ఇరవై కోట్లు ఖర్చు పెట్టాలి. అలాగే టౌన్లో వచ్చేటప్పటికి ఇరవై రెండు కోట్లు. అట్లాగే మొత్తం లింక్ రోడ్స్ ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు వేటపాలెం నుంచి కానీ లేకపోతే దేశాయిపేట ఎక్కడి నుంచి అయితే లింక్ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నిటికీ కూడా దాదాపుగా ఒక పది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇవన్నీ మార్చిలోపు ఖర్చు పెట్టాలి. అట్లాగే దాదాపు ఐదు వేల మంది ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాళ్ళకి చాలామందికి ఎక్కడైతే ఇల్లులు ఉన్నాయో వాళ్ళందరికీ ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎక్కడ స్థలం ఉన్న వాళ్ళకి, అదే స్థలం లేకపోతే దానికే కొద్దిగా టైం పడుతుంది. అట్లాగే పెన్షన్స్ విషయాలు చాలామంది అడుగుతున్నారు. ఈ పెన్షన్ల విషయాలు వచ్చేటప్పటికి ఇప్పటికే చాలా రకాల పెన్షన్లు ఇస్తున్నాం. మొన్నటికి మొన్న కరెక్ట్గా నాలుగు నెలల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష పద్దెనిమిది వేల మందికి వితంతువులకి మొన్న పెన్షన్ ఇచ్చాము, ఒంటరి మహిళకి అందరికి కలిపి. ఇప్పుడు మళ్ళీ పెన్షన్ ఇవ్వాల్సినటువంటి వాళ్ళందరూ కూడా సచివాలయాల్లో రికార్డ్ అయ్యి ఉంది. ఒక పద్ధతి ప్రకారంగా మీ అందరికి కూడా సమయానుకూలంగా ఇస్తారు.